Christian Rights అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన రెండవ ఛానల్ని తప్పకుండా వీక్షించండి. మీకు నచ్చితే like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. అప్పుడప్పుడు Church వర్తమానాలు, అద్భుతమైన సజీవ సాక్ష్యాలు, వార్తా విశేషాలు కూడా ఈ మన ఛానల్లో ప్రసారమవుతున్నాయి. Thank you. God bless you. Satyabhama అనేటువంటి ఒక చిన్నపాటి లేడీ మతోన్మాది ఈ మధ్య అత్యధికంగా Muslims మీద విరుచుకుపడడం, క్రైస్తవుల మీద విరుచుకుపడడం, తమ మతం ఏదో చాలా బలమైందని, తమ మతం ఏదో సత్యవంతమైందని. సరే, తమ మతం గురించి మాట్లాడుకుంటే పర్వాలేదు, కానీ క్రైస్తవ్యం మీద, క్రీస్తు వారి Bible గ్రంథం మీద, క్రైస్తవుల మీద, క్రీస్తు వారి శిలువ త్యాగం మీద, ఇస్లాం వారి మీద పడి దుమ్మెత్తి పోస్తూ ఉంటుందండి అప్పుడప్పుడు. ఈమె గురించి మనం గతంలో ఏదో ఒకటో రెండు వీడియోలు చేసినట్టుగా ఉన్నాం, బాగా వైరల్ కూడా అయింది. చూసారా, ఈమె చాలా విషపూరితమైనటువంటి స్త్రీగా ఉండిందండి. సరే, విమర్శకులు ఏమంటారంటే ఈమెను సత్యభామ కాదంటే సుత్తిభామ అంటారు. క్షమించండి సత్యభామ గారు. అయితే ఈ మధ్య ఒక ఫన్నీగా ఒక చిన్న వీడియో వచ్చింది. స్పిరిచువల్ ట్రూత్ అనేటువంటి ఛానల్ నుండి ఒక క్రిస్టియన్ సోదరుడు పెట్టడం జరిగింది. ఆ చిన్న క్లిప్ మీకు వినిపించాలని, చాలా ఫన్నీగా సరదాగా ఉంది, జస్ట్ ఊరికే మీ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయటానికి. ఓకే, ఈవిడ ఏంటది, వెంకటేష్ దెబ్బ సుత్తిభామ అబ్బా అనే టైటిల్తో ఆమె గురించి పెట్టడం జరిగిందండి. మీకు ఆ చిన్న నిడివి కలిగినటువంటి క్లిప్ వినిపిస్తాను, మీరు విని ఎంజాయ్ చేయండి, that's all. Okay, right, ఇప్పుడు ఆ క్లిప్ ఏంటో మనం చూద్దాం. ఓకే,
గోవిందాయ నమః.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
అసలు మీరు సరిగా వినలేదు నేను పాడింది.
ఈ సిగ్గు శవాలు ఎత్తుకోబోరు.
మెగాస్టార్ గారి కోడలు గారు, ఆమె కూడా గొప్పగా ఆ జీసస్ నామ మహిమ గురించి, క్రిస్టియానిటీ గురించి అద్భుతంగా చెప్తారు. వీళ్ళు పెద్ద పుడింగిల్లాగా స్టేజ్ మీదకి వచ్చి ఇలాంటి ఇంటర్వ్యూలో వీళ్ళు చెప్పేది ఏంటో తెలుసా? క్రిస్టియానిటీ
అసలు నీకు నొప్పి బాధ ఏంటమ్మా? ఇప్పుడు చిరంజీవి గారి కోడలు వచ్చి మాట్లాడితే ఏంటి, అల్లు అర్జున్ వచ్చి మాట్లాడితే ఏంటి, లేకపోతే ఇంకొక హీరో వచ్చి ఏసై గురించి మాట్లాడితే ఏంటి, భానుచంద్ర గారు మాట్లాడితే ఏంటి, సూర్య వచ్చి మాట్లాడితే ఏంటి, నీకు బాధ ఏంటి? వాళ్ళ జీవితంలో ఒక మంచి కార్యం జరిగింది, సో ఆ మంచి కార్యం గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, తప్పేంటి? నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
జీసస్ గురించి గొప్పగా చెప్తారు. ఇలాంటి సెలబ్రిటీలకి ఏం పైత్యము ఎప్పుడో ప్రకోపిస్తూ ఉంటుందో తెలియదు, కానీ వీళ్ళు
रुको जरा, सबर करो.
దగ్గుబాటి
ఇప్పుడు ఈ మధ్య బ్రహ్మానందం గారి మీద కూడా విరుచుకుపడ్డారండి. ఈమె కూడా విరుచుకుపడింది, చాలామంది విరుచుకుపడ్డారు. ఇప్పుడు బ్రహ్మానందం గారు కూడా మనుధర్మశాస్త్రాన్ని చీల్చి చెండాడాడు, చాలా స్వీట్గా, స్మూత్గా. తట్టుకోలేక ఏమండి, చాలామంది క్రైస్తవులు అయిపోతున్నారనే బాధను ఓర్చుకోలేక కడుపు మంట చల్ల ఎలా చల్లార్చుకోవాలా అని ఇట్లాంటి వాళ్ళ ప్రయత్నం.
వెంకటేష్ గారు వారు ఏం చెప్పారంటే, నా
నడి రోడ్డు మీద నిలబెట్టి నగ్నంగా కడిగేస్తా వీళ్ళని, వీళ్ళ దేవుణ్ణి.
నా జీవితంలో చాలా అలజడులు, ఒత్తిడులు అవన్నీ చాలా ఉండేవి. అలాంటి సందర్భంలో బాగా ఒత్తిడిగా ఉన్నప్పుడు
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏం అక్కర్లేదు,
అరుణాచలం వెళ్ళాను. అరుణాచలంలో శివుడి దర్శనం చేసుకొని
పిలవండి. రాముడినో కృష్ణుడినో శివుడినో ఓం భూం బడం బం బడం బడం భూం అనేదో మంత్రాలు చదివి పిలుస్తారు కదా, రమ్మనండి.
నీలాంటి భ్రష్టుడి కోసం దేవుడు దిగినాడు.
అసలు ఉంటే కదా రావటానికి.
ఇది ఇది సినిమా డైలాగులండి.
ఆ తర్వాత అక్కడే ఒక సిద్ధాశ్రమంలో ప్రశాంతంగా కూర్చొని కాసేపు ధ్యానించుకున్నాను దేవుడిని.
సోమవారం చెంబుడు పాలతో శివాలయానికి రండి అన్నారు. ఎందుకని అడిగితే మీరు రండి ఆ తర్వాత చూడండి అన్నాడు.
అయితే
వెళ్ళానండి. అక్కడ ఒక పెద్ద లైన్ ఉంది. అందరూ పాలు చెంబులు పట్టుకొని శివశివ అంటూ వెళ్తున్నారు.
అయితే
లోపల ఎవరైనా ఉండి పాలు తాగుతున్నారేమో అనుకున్నాను. తీరా చూస్తే ఈ పాలన్నీ తీసుకెళ్లి ఆ శివలింగం మీద పోస్తున్నారు. ఈ పాలన్నీ ఏమవుతున్నాయో తెలుసా సార్?
అయితే
ఆ పక్కనే ఉన్న చిన్న దారిలో నుంచి బయటకు వెళ్ళిపోతున్నాయి. అక్కడన్నా ఎవరన్నా ఉన్నారేమో అని చూశాను.
అయితే.
ఆ పాలన్నీ వెళ్లి మురికి కాలువలో కలిసిపోతున్నాయి. Total waste.
ఈ విధంగా చెప్పారు. నాకు విని చాలా ఆనందం కలిగింది.
మీకు సిగ్గు అనిపించలేదా? అంటే మీరు చేస్తే మాత్రం సంసారం, మేము చేస్తే వ్యభిచారం, మీరు చేస్తే న్యాయం, మేము చేస్తే అన్యాయం, మీరు చేస్తే ధర్మం, మేము చేస్తే అధర్మం.
ఎందుకంటే కొందరైనా సరే మన దేవాలయాల గురించి, సనాతన ధర్మం గురించి,
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
కాబట్టి ఖచ్చితంగా శ్రీ సినిమా హీరో వెంకటేష్ గారిని మనం అభినందించాల్సిందే ఈ విషయం. గోవిందాయ నమః.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
అసలు మీరు సరిగా వినలేదు నేను పాడింది.
ఈ సిగ్గు శవాలు ఎత్తుకోబో.
చూశారు కదండి. అంటే టోటల్గా వెంక సినిమా హీరో వెంకటేష్ గారు ఏదో హిందూ టెంపుల్కి వెళ్ళారు. తర్వాత ఆయన ఒక పోస్ట్ రిలీజ్ చేశారు. నేను ఆ ఆలయంలో కూర్చున్నాను, కాస్త ప్రశాంతంగా అనిపించింది, నాకు చాలా సంతోషం వేసిందని అది మాట్లాడినట్టున్నాడండి. దీన్ని ట్రోల్ చేస్తూ మన వాళ్ళు ఎవరో దీన్ని పబ్లిష్ చేశారు. అంటే వాళ్ళ గుడికి వెళ్ళి వాళ్ళ గురించి ఏదైనా, వాళ్ళ దేవుడి గురించి ఏదైనా మంచిగా మాట్లాడితే అబ్బో వాళ్ళు మనం గౌరవిద్దాం, వాళ్ళు చాలా మంచివాళ్ళు అని చెప్తుందేమే. అదే క్రిస్టియానిటీలో క్రీస్తు ప్రభు నిజమైనటువంటి సత్యదేవుడు, ఆయన ఆయన నమ్ముకోండి, ఆయన ఎంతో మంచివాడు, శిలువ మరణం పొందాడు, తిరిగి లేచాడని చెప్తే ఇవి కడుపులో మంట, ఓర్చుకోలేదు. ఏమండి సత్యభామ గారు, ఇది న్యాయమేనా? మీరే ఆలోచించుకోండి. ఒకరోజు మీరే మారు మనసు పొందుతారు తప్పకుండా, క్రీస్తు సాక్షిగా మారుతారు మీరే. అలా ఉండాలని, మీరు మంచిగా ఉండాలని, మీరు మారు మనసు పొందాలని, ప్రభువుని తెలుసుకోవాలని మా ఆకాంక్ష ఈ క్రొత్త సంవత్సరంలో. Thank you, God bless you. మీ అందరికీ వందనాలు.